హాయ్ అండి, welcome to Sri Lakshmi crystal. నేను క్రిస్టల్ హీలర్ అండి, ఎనర్జీ ఆస్ట్రాలజిస్ట్ అండి. చాలామంది నన్ను అడుగుతున్నారు, మేడం మేము ఎంత సంపాదించినా కూడా మొత్తం డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, మేము ఏం చేయాలి, మాకు ఈఎంఐలు కానీ రెంట్స్ కానీ కట్టుకోవడానికి కూడా మొత్తం మనీ అవుతుంది, మంత్ ఎండింగ్ వరకు మనీ కనిపించట్లేదు అంటున్నారండి. అవును, ఈ రోజులలో చాలా ఖర్చులు అవుతున్నాయండి, మనం ఎంత సంపాదించినా కూడా సరిపోవట్లేదు అని. అట్లా అని మనం మనీని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయొద్దండి, ఎందుకంటే చాలా బీదరికంలో పడిపోతాము. మీరు మనీ కంపల్సరీ సేవింగ్ చేసుకోండి. మీకు వచ్చిన శాలరీ రూపంగా కానీ బిజినెస్లో లాభ రూపంగా కానీ మనీ వచ్చినప్పుడు కొంత మనీ తీసి కంపల్సరీ సేవింగ్గా పెట్టండి. ఈ సేవింగ్ పెట్టిన అమౌంట్ మీరు అస్సలు టచ్ చేయకూడదండి. ఏదైనా ఎమర్జెన్సీ విషయంలో మాత్రమే సేవింగ్ అమౌంట్ టచ్ చేయాలి. మిగతా డబ్బులు ఎంతైతే ఉన్నాయో వీటితోటే మీ రెంట్స్ కానీ మీ ఖర్చులు కానీ పెట్టుకోండి. ఇలా మంచిగా సేవింగ్ అయిన అమౌంట్ మీకు 1000 రెట్లు రిటర్న్ రావాలంటే ఇలాంటి ధనయోగం బ్రేస్లెట్ వేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఈ బ్రేస్లెట్లో మొత్తం మనీ అట్రాక్షన్ క్రిస్టల్సే వేసాం మనము. ఈ మనీ అట్రాక్షన్ క్రిస్టల్ వల్ల మీరు పక్కన పెట్టిన అమౌంట్ 1000 రెట్లు పెరగడం కాకుండా మీకు జాబ్లో కానీ లేకపోతే ఏదైనా బిజినెస్లో కానీ మంచి సక్సెస్ వస్తుంది. మీరు చక్కగా ఈ బ్రేస్లెట్ వేసుకొని కొన్ని అఫర్మేషన్స్ కూడా చెప్పుకోవాల్సి ఉంటుందండి. మీరు మాకు కాల్ చేస్తే తప్పకుండా మీకు ఈ బ్రేస్లెట్ ఇవ్వడమే కాకుండా మీరు అఫర్మేషన్స్ ఎలా చెప్పుకోవాలి, ఇంకా మనీని ఎలా ఎలా సేవ్ చేసుకోవాలనేది కూడా మేము మీకు చక్కగా వివరిస్తాము. మీకు ఈ బ్రేస్లెట్ కావాలంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసి ఈ బ్రేస్లెట్ తీసుకోండి. ఈ బ్రేస్లెట్ మేము చక్కగా హీలింగ్ చేసిస్తాము. హీలింగ్ చేయని క్రిస్టల్స్ ఏ మాత్రం పనిచేయవండి, 100% హీలింగ్ చేసిన క్రిస్టల్స్ పనిచేస్తాయి. మీరు మన ఛానల్ చూస్తున్నారు కదండి, మనము ఎవరికైతే క్రిస్టల్స్ ఇచ్చామో వాళ్ళు ఎంత మంచిగా మనకు జెన్యూన్ రివ్యూస్ పెడుతున్నారు. మీరు గమనిస్తే చాలా చక్కని రివ్యూస్ వస్తున్నాయండి. ఆ రివ్యూస్ కూడా మనం షార్ట్ వీడియోస్లా చేసి పెడుతున్నాం. అంత మంచి రివ్యూస్ రావడానికి, వాళ్ళకి క్రిస్టల్స్ అంత మంచిగా పనిచేయడానికి కారణము మనం హీలింగ్ చేసి ఇవ్వడమేనండి. చేసిన తర్వాత అఫర్మేషన్స్ కూడా ఎలా చెప్పుకోవాలి, యూనివర్స్కి మనం ఎలా దగ్గర అవ్వాలనేది మేము చక్కగా చెప్తాము. దానివల్ల మీకున్న మనీ ప్రాబ్లమ్స్ కానీ ఇంకే ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అవుతాయి. ఒకవేళ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓకేనా అండి? Thank you.